నమస్తే అండి, నేను మీ స్వాతి. పీపీపీ విధానం. అసలు పీపీపీ విధానం అంటే ఏంటి? Public private partnership. ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు, ఆస్తులు దీర్ఘకాలిక ఒప్పందంతో, భాగస్వామ్యంతో ముందుకు వెళ్ళడం అనమాట. ఈ పీపీపీ విధానం ద్వారా నిజంగా పేద మెడికల్ విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటారా? వారు లక్షల్లో వెచ్చించి సీట్లు కొనుక్కోవాలా? వాళ్ళు డాక్టర్ అవ్వాలనే కల అందని ద్రాక్షలా అయిపోతుందా అంటే అస్సలు కాదు. అలా అని రాష్ట్ర ప్రభుత్వానికి ఏం లాభం లేకుండా ఈ జీవోని తీసుకురాదు. కాకపోతే ప్రైవేటు, ప్రభుత్వం రెండో భాగస్వామ్యంతో ముందుకు వెళతాయన్నమాట. సో పూర్తిగా ప్రైవేటు పరం చేయడం అనేది కాదు ఇక్కడ. కేవలం నిర్వహణ బాధ్యతలు మాత్రమే ప్రైవేటుకి అప్పగించి యాజమాన్య బాధ్యతలు ప్రభుత్వమే ఉంటుంది. సో ప్రైవేటు, ప్రభుత్వం రెండు కలిసి ముందుకు వెళితే కాస్త మెయింటెనెన్స్, సదుపాయాలు మెరుగ్గా ఉంటాయి. మనం 2019 నుంచి 24 మధ్యలో ఏదైతే కేంద్రం ఒక జిల్లాకి ప్రభుత్వ మెడికల్ కాలేజీని తీసుకొచ్చిందో ఆ మెడికల్ కాలేజీలో 100 సీట్లు ఉంటే 50% అమ్మకానికి పెట్టింది వైసీపీ. ఎందుకు? నిర్వహణ బాధ్యతలు అలా ఆ విధంగా ఉంటాయి కాబట్టి దాన్ని నిర్వహించాలన్నా మెయింటైన్ చేయాలన్నా కొంత ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఆ ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం భరించలేదు కాబట్టి 50% అమ్మకానికి పెట్టింది వైసీపీ. సో ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? దీనిలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని చేర్చి ఇప్పుడు 10,000లో అవ్వాల్సింది 15,000కు వెళుతుందేమో, లేకపోతే 1,00,000 రూపాయలు అవ్వాల్సింది అంటే 1,00,000 రూపాయలు అవ్వాల్సింది 1,50,000 అవుతుందేమో. ఈ విధంగా మెరుగైన మెయింటెనెన్స్ కానివ్వచ్చు, లేకపోతే అక్కడ వైద్య విద్యార్థులకి కావాల్సిన ఎక్విప్మెంట్ కావచ్చు. ఇక్కడ కాలేజ్, మెడికల్ కాలేజ్ అలాగే బోధన ఆసుపత్రి పక్క పక్కనే ఉంటాయి. దాన్ని మెయింటైన్ చేసే విధంగా ఈ పీపీపీ విధానాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ప్రభుత్వము, ప్రైవేటు కలిసి ముందుకు వెళ్ళడం వల్ల అంత అధ్వానంగా లేకుండా, అలాగే ఎవరికీ అన్యాయం జరగకుండా, ఏదైతే పేద విద్యార్థులు మెడికల్ సీట్ రావాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అనే విధంగా వెళుతున్నారో అలా ఏం లేకుండా వాళ్ళకి అన్యాయం జరగకుండా ముందుకు వెళుతూ ఉంటుందన్నమాట. సో ఈ విషయాన్ని ఏదైతే కోటి సంతకాల సేకరణ చేపట్టి ఈ జీవోకు మేము వ్యతిరేకం, ఈ పీపీపీ విధానానికి మేము వ్యతిరేకం, పేద మెడికల్ విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటారు, వాళ్ళకి పూర్తిగా ప్రభుత్వ కాలేజీల్ని ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారని కోటి సంతకాల సేకరణ చేపట్టి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తుంది వైసీపీ. ఈ విషయంలో 100% వైసీపీ సక్సెస్ అయింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి జిల్లాలో మీరు వేసే ప్రతి కార్యక్రమానికి ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా పోరాడడానికి నేను కూడా ఉంటాను అని చెప్పి అక్కడ వారి నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు దిశానిర్దేశం చేస్తూ కూడా ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో 50,000 మందికి తగ్గకుండా సంతకాల సేకరణ చేపట్టి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని సక్సెస్ చేసింది. ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి అధికారులకి అప్పగించిన పరిస్థితి, అలాగే ఈ జీవోకి వ్యతిరేకంగా వారి నిరసన తెలిపిన పరిస్థితి మనం చూస్తున్నాం. మరి అంత సక్సెస్ఫుల్గా వైసీపీ ముందుకు వెళుతున్నప్పుడు ఇది పూర్తిగా ప్రైవేటు పరం చేయట్లేదు కదా అనే విషయాన్ని, అలాగే నిర్వహణ బాధ్యతలేంటి, యాజమాన్య బాధ్యతలేంటి అని వివరించే విధంగా ప్రజల్లోకి కూటమి ప్రభుత్వం ఎందుకు వెళ్ళలేకపోయింది అనేది వారిని వారు ప్రశ్నించుకోవాలి. ఎన్నో ప్రోగ్రామ్స్కి సంబంధించి, ఎన్నో విషయాలకి సంబంధించి కూటమి ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు అదేవిధంగా ఈ పీపీపీ విధానానికి సంబంధించి కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ప్రజల్లో ఉన్న గందరగోళాన్ని, అలాగే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్లో ఉన్న గందరగోళాన్ని తీసివేయొచ్చు కదా. ఈ విషయంలో ఖచ్చితంగా అధికారులు కావచ్చు, అలాగే కూటమి ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా ఫెయిల్ అయింది. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం, ప్రజల్లో గందరగోళాన్ని, భయాన్ని తీసివేయాల్సిన అవసరం, అలాగే ప్రతిపక్షానికి కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ఉంది. 2019-24 మధ్యలో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేశాయి, ప్రజల్లోకి ఏ విధంగా దాన్ని ఆ వ్యతిరేకతను తీసుకువెళ్ళాయి అనేది ఎంత సక్సెస్ అయ్యారో అప్పటి కూటమి ప్రభుత్వాలన్నీ కూడా, ఇప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కూటమి ప్రభుత్వాలు కూడా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా ఈ పీపీపీకి సంబంధించి అంతే నిరసన, అంతే వ్యతిరేకతను వ్యక్తం చేసి అంతే సూపర్ సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి వెళుతున్నాయి. సో దీని గురించి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే అధికారులు ఖచ్చితంగా స్పందించాలి. లేకపోతే నిజంగా అదే గందరగోళంలో ప్రజలందరూ ఉంటారు, మెడికల్ విద్యార్థులు ఉంటారు. అసలు ఏం జరుగుతుంది, ఈ పీపీపీ విధానం అంటే పూర్తిగా తెలియకుండా నిజంగానే ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటు పరం అయిపోతున్నాయేమో అనే భ్రమలో, భయంలో ఉండిపోవడం మాత్రం పక్కాగా జరుగుతుంది. త్వరగా మేల్కుంటే అందరికీ మంచిది.